ఈరోజు చాలా బాధాకరమైనటువంటి నేపథ్యంలో భారతదేశంలో మేడే ఉత్సవాలు జరుగుతున్నాయి. కార్మికులు ఆనందంగా లేరు, రైతు కూలీలు ఆనందంగా లేరు, కనీసం గృహాల్లో పనిచేసేటువంటి మహిళలు కూడా ఆనందంగా లేరు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల వల్ల అందరూ దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. భవిష్యత్తు భయం భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. ఏం జరుగుద్ది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? అప్పుల కుప్పగా దేశాన్ని రాష్ట్రాన్ని మార్చేసి ప్రైవేటీకరణ పెనుభూతాన్ని ఈ దేశం మీదకు తెచ్చి కార్పొరేటీకరణ విధానాలతో మొత్తం ప్రైవేటైజ్ చేసి మానవాళి మనుగడకే ముప్పు తెచ్చేటువంటి ప్రయత్నాన్ని మోడీ చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా భారతదేశంలో మోడీ నాయకత్వానికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారికి అండదండలతో ప్రజలు ఒకవైపు పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికలు వచ్చాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 9 గ్యారంటీలతో ఎన్నికల్లోకి వచ్చింది. ఆ 9 గ్యారంటీలు ఈ రాష్ట్రానికి అత్యంత అవసరమైనటువంటి. దేశంలో ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలో అభివృద్ధి సూచీలో ఉండేటువంటి ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఈవేళ అగ్రస్థానంలోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఏదైతే రాష్ట్ర విభజన సమయంలో బీజేపీ ఇచ్చినటువంటి 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాల ప్రత్యేక హోదా అన్నటువంటి దాన్ని పక్కన పెట్టేసింది. ఈరోజు బీజేపీ రాష్ట్రానికి ఇచ్చినటువంటి మొత్తం విభజన హామీలన్నీ తుంగలో తొక్కేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒంటరిగా వదిలేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలను మాత్రం వాడుకోవడం మొదలుపెట్టిందో 25 మందికి 25 మంది ఎంపీలు గంగిరెద్దుల్లోకి తలలూపి పార్లమెంట్లో బీజేపీ పెట్టినటువంటి ప్రతి చట్టానికి, ప్రతి బిల్లుకి, చివరికి రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా మాకు ఇవి కావాలి అని ప్రజల పక్షాన్ని అడగకుండా ఎన్నికల్లో కూడా వెళ్ళి ఓటేసి వచ్చారో ఆ రోజే ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించుకున్నారు. బీజేపీతో ఉన్నటువంటి ఈ 4 పక్షాలు ఏవైతే ఉన్నాయో మిత్రపక్షాలుగా ఈరోజు కూటమిగా ఉన్నటువంటి జనసేన కానీ తెలుగుదేశం కానీ, మిత్రపక్షాల్లో లేకుండా వేరేగా బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ మూడు కూడా బాబు, జగన్, పవన్ వీళ్ళంతా కూడా బీజేపీతో ఏకమైపోయారని చెప్పి బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని ఈ రాష్ట్రంలో ప్రజలు నిర్ణయించుకున్నారు.
వారు అధికారికంగా కొంతమంది పొత్తులో ఉన్నారు, కొంతమంది అనధికారికంగా పొత్తులో ఉన్నారు. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వింత. అయితే ప్రజలు ఇదంతా గమనించకపోలేదు. ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా కొనసాగిస్తామని గ్యారంటీతో మొట్టమొదటి గ్యారంటీగా ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే, కేంద్రంలోకి అధికారంలోకి వచ్చిన, రాష్ట్రంలోకి అధికారం వచ్చిన కాంగ్రెస్ పార్టీ దాన్ని నెరవేరుస్తుంది. అలాగే రైతులు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో రైతాంగం ఉంది కాబట్టి రైతులందరికీ తక్షణం మనం అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ ప్రకటించాలి. రైతు రుణమాఫీ 2 లక్షలతో పాటు వాళ్ళకి పంటకి ఎంతైతే పెట్టుబడి అవుద్దో ఆ పెట్టుబడి మీద 50% అదనంగా లాభంతో మద్దతు ధర ప్రకటించాలి, గిట్టుబాటు ధర ప్రకటించాలని చెప్పి ఈవేళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అదేవిధంగా మహాలక్ష్మి, మహిళా మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి పేద కుటుంబంలో ఉన్నటువంటి మహిళకి 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000, 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ఇంట్లో కూడా మహిళకు అందజేయటానికి, డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్ ద్వారా అందజేయడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అదేవిధంగా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఎప్పుడుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఇస్తున్నటువంటి సెంటు భూమి దాన్ని కట్టుకోవడానికి అగచాట్లు ఇటువంటివి లేకుండా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంత విస్తృతంగా అయితే ఇల్లు స్థలాలు ఇచ్చిందో, ఒక మధ్యతరగతి గృహంలో చక్కగా ఒక కుటుంబం నివసించే విధంగా ఒక ఇంటి స్థలం కేటాయిస్తూ 5 లక్షల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసి ఇల్లు కట్టుకోవటానికి ప్రోత్సహించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ ఈవేళ నిర్ణయించింది. అదేవిధంగా వృద్ధులకు, వితంతువులకు పింఛన్, ఇప్పుడున్న పింఛన్కి మరింత అదనంగా 4,000 రూపాయలు, నెలకు 4,000 రూపాయలు వృద్ధులకు, వితంతువులకు, ప్రతి వికలాంగుడికి 6,000 రూపాయలు ఆర్థిక సాయం నెలవారీ పింఛనుగా అందించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అదేవిధంగా ప్రత్యేక మొదటి సంవత్సరం ఈవేళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మేము ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారు. జాబ్ క్యాలెండర్ అన్నారు, రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ లేదు. డిఎస్సి అన్నాడు, 20,000 పోస్టులతో మెగా డిఎస్సి అన్నారు, 6,000 పోస్టులతో దగా డిఎస్సి వేసి, అది కూడా ఎన్నికలకు ముందేసి, ఆ డిఎస్సి ఎంత దగా డిఎస్సియో ఈవేళ కోర్టులో పడిన దాకా నిరుద్యోగులకు అర్థమైంది. ఇప్పుడు కనుక వాటన్నిటికీ వ్యతిరేకంగా అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ రాజశేఖర్ గారి బిడ్డ ఏదైతే షర్మిలమ్మ గారు ఈవేళ ప్రకటించారో రాజశేఖర రెడ్డి విధానాలకి నేను వారసురాలని చెప్పి ఆమె వైఎస్ షర్మిలమ్మ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంవత్సరం ఈ రాష్ట్రంలో 2.25 లక్షలు ఉద్యోగాలు, అదేవిధంగా కేంద్రంలోకి అధికారంలోకి వస్తే సంవత్సరానికి 30 లక్షల ఉద్యోగాలు, మొదటి సంవత్సరం 30 లక్షల ఉద్యోగాలు ప్రకటించడానికి సిద్ధమయ్యాయి.
ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
అలాగే ఉపాధి హామీ పథకం అన్నటువంటిది ఈ దేశానికి మొట్టమొదటి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ పథకంకి ఈవేళ 100-200 రూపాయలు ఇస్తున్నారు. అలా కాకుండా ఉపాధి హామీ పథకంకి 400 రూపాయలు మినిమం రేటు, రోజుకు 400. ఒక ఉపాధి హామీ కూలీ వలసల నివారణకి వాడికి రోజుకు 400 ఇవ్వకపోతే ఈ మోడీ ప్రభుత్వం పెంచినటువంటి ధరలకి ఒక సామాన్యుడు బతకలేడని చెప్పి ఈ 9 గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యకు వచ్చింది. ప్రజల్లో ఆదరణ ఉంది. కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. నేను ఈరోజు 2 గ్రామాలకు వెళ్ళాను. 2 గ్రామాలకి నరసన్నపేట నియోజకవర్గంలో వెళ్ళిన తర్వాత ప్రజలు అపూర్వమైనటువంటి ఆదరణ. కాంగ్రెస్ పార్టీ బిడ్డలు వచ్చారని చెప్పి మాకు హక్కును చేర్చుకున్నారు. మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి గురించి అడిగారు, రాహుల్ గాంధీ గారి గురించి అడిగారు. నేను ఆశ్చర్యపోయాను. గ్రామీణ ప్రాంతాల్లో రాహుల్ గాంధీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. అయ్యా, ఆయనకి ఇల్లు లేకుండా ఇంటి నుంచి పంపించారట, షర్మిలమ్మ గారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారట అని ప్రజలు అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ఉన్నటువంటి అభిమానం మాకు అర్థమవుతుంది. మాకు చాలా ఉత్సాహంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ మాకు అవకాశం ఇచ్చింది. ఈ ఎన్నికల్లో ఇలాంటి సోదరులందరినీ, ఇలాంటి సోదరుల సహాయంతో, వీళ్ళందరూ సీనియర్లతో, వీళ్ళతో మమేకమై మేము ఎన్నికల్లో కేడరంతా ముందుకెళ్తున్నారు. మాకు మీలాంటి మీడియా మిత్రుల సహకారం కావాలి, సోషల్ మీడియా సహకారం కావాలి, మీడియా మిత్రుల సహకారం కావాలి. చాలా అగ్రస్థానంలో ఉన్నటువంటి మీడియా మోడియాగా మారిపోయిన తర్వాత ఈరోజు మీలాంటి వాళ్ళ అండదండల్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించండి, హస్తం గుర్తుకు ఓటేయండి. తిరిగి సుస్థిరమైనటువంటి మత తత్వానికి వ్యతిరేకమైనటువంటి, కార్పొరేట్లకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పి ప్రజలందరికీ మేము వినమ్రంగా నమస్కరిస్తూ కోరుకుంటున్నాం.